పోలింగ్ పూర్తయిపోయిన తర్వాత గెలుపు లెక్కలనేవి చాలా కీలకం. ఈ గెలుపు లెక్కల మీదే రాజకీయాలు ఆధారపడి ఉంటాయి. ప్రస్తుతం గెలిచిన తర్వాత తమకు దక్కే పదవుల మీద కూడా కొంతమంది నాయకులు ఫోకస్ చేస్తూ ఉంటారు. దాదాపుగా కూటమి గెలుపు ఖాయం, భారీగా ఓటు పర్సంటేజ్ వచ్చేసింది. పెరిగిన ఓటు పర్సంటేజ్ అధికార పక్షానికి వ్యతిరేకంగా బయటకు వచ్చి ఓట్లు వేస్తేనే పర్సంటేజ్ పెరుగుతుంది. ఈ లెక్కలు గతంలో ఉన్న ఎన్నికల ఆధారంగా చూసుకున్నా సరే ఇవే పక్కా అని అనుకుంటున్న నేపథ్యంలో కూటమి అధికారంలోకి వస్తుంది, కూటమి అధికారంలోకి వస్తుంది అనుకుంటే ఖచ్చితంగా వస్తే కనుక తెలుగుదేశం పార్టీ తరపున ముఖ్యమంత్రిగా Chandrababu నాయుడు గారు ఉంటారు. అలాగే ఏ ఏ పోర్ట్ఫోలియోలో ఎవరు ఉంటారని లెక్కలు కూడా వేసేసుకుంటున్నారు. ఎప్పటి నుంచో హోంమంత్రి పదవి తనదే అని చెప్పి అచ్చెన్నాయుడు గారు కూడా అనుకుంటున్నారట. ఇటువంటి నేపథ్యంలో ఈసారి స్పీకర్గా ఎవరు రాబోతున్నారు అనేది ముందైతే ఫిక్స్ చేసుకున్నారట, కచ్చి ఫేస్ పెట్టుకున్నారట. ఆయనే ఉండి నుంచి బరిలోకి దిగిన రఘురామకృష్ణరాజు అని. ఎందుకంటే రఘురామకృష్ణరాజు గారు స్పీకర్ హోదాలో ఆ పదవిలో కూర్చోవాలనుకుంటున్నారంటే ఆయనకేమి మంత్రి పదవి ఇంకో పదవి ఇంకో పదవి ఆశించట్లేదు. కానీ 5 ఏళ్ల పాటు ఆయన స్పీకర్గా ఉండి మొత్తం సభని నడపాలి అనేది. అలాగే ఇప్పుడు ఒకవేళ కూటమి అధికారంలోకి వస్తే ప్రతిపక్ష స్థానంలో వైసీపీ ఉండాలి కాబట్టి కంప్లీట్గా అసెంబ్లీ సమయంలో వైసీపీని ఆయనే కంట్రోల్ చేయబోతున్నారు. ఆ కంట్రోల్ చేసే శక్తి ఆయనకు కావాలి, ఆ కంట్రోల్ చేసే ఆ హోదా ఆయనకు కావాలని కోరుకున్నారట. మరి అది ఎంతవరకు వాస్తవం తెలియదు. ఎందుకంటే అసెంబ్లీ సమావేశాలు అనేవి ఎప్పుడూ జరగవు, సీజన్కి ఒకసారి జరుగుతూ ఉంటాయి కాబట్టి అది కూడా కొద్ది రోజులే జరుగుతూ ఉంటాయి. ఇంకా ప్రతిపక్షాలు గట్టిగా నినదించినా ఏం చేసినా ఎక్కువ వాయిదాలు పడతా ఉంటాయి. మహా అయితే వాళ్ళని సస్పెండ్ చేస్తారు, వాళ్ళు బయటకు వెళ్ళిపోతారు. మన వరకు టీడీపీకి అది జరిగింది, అంతకుముందు 2014లో వైసీపీకి అది జరిగింది. ఇది కామనే. ఇంతకు మించి కొత్తగా వాళ్ళని సాధించేసేది ఏముంటుంది? పొరపాటున ఎవరైనా ఆవేశంలో రాజీనామా చేస్తే స్పీకర్కి ఆమోదించే అర్హత అది శక్తి ఉంటుంది కాబట్టి వాళ్ళు ఆయన ఏమన్నా చేయొచ్చు. అది కూడా పార్టీ ఆదేశాలతో జరుగుతాయి. నేను సొంతంగా చేస్తానంటే కనుక కుదురుతుందా? అది అందరికీ అధికారాలు ఉన్నా అది అందరికీ తెలిసిన ఓపెన్ సీక్రెటే. కానీ రఘురామకృష్ణరాజు గారు ఆ స్థానం అయితే కోరుకుంటున్నారంటే అది ఎంతవరకు వాస్తవం తెలియదు. మొత్తానికి టీడీపీ అధికారంలోకి వస్తే స్పీకర్ రెడీగా ఉన్నారని చర్చ అయితే నడుస్తుంది.